నా మంచం మీది దిండును అడుగు మడులు గట్టిన కన్నీళ్ళు, నా కంచంలోని మెతుకుల నడుగు గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు నువ్వు చేసిన గాయాలు, ఏ నిన్ను చూడకుంటే రెండు కళ్ళు ఒకటినొకటి తిట్టుకున్నవే అదేమిటే.
నార్మల్‌గా ఏం పని చేస్తారు మీరు?
నేను స్టడీ డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన Second year.
ఎంత చదువుకున్నారు? డిగ్రీ. ఎందుకు మళ్ళీ ఆపిర్రు?
ఇక మధ్యలో కొన్ని సిచ్యువేషన్స్ బాగాలేకుండే. ఇక నాకు ఫోక్ ఫీల్డ్ అంటే ఇష్టం, సింగింగ్ అంటే ఇష్టం.
హ్మ్.
ఇక కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన, ఇక అందుకే మధ్యలో స్టాప్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. మీ ఇంట్లో ఎవరన్నా పాడతారా?
అప్పట్లో మా తాతయ్య కథలు చెప్తుండేనంట, స్టోరీస్ అంటే చెప్తూ ఉంటారు కదా అట్లా.
హుహు. హ్మ్.
ఇంకా నాకంత ఐడియా లేదు.
మరి నువ్వు ఆడపిల్లవు, మీటింగ్స్ అంటే ఎక్కడ పడితే అక్కడికి తిరగాల్సుంటది. టైమింగ్స్ ఉండయి.
అవును,
మరి ఎట్లా మీ ఇంట్లో ఒప్పుకుంటారా ఇట్లా?
చెప్పేసే వస్తా ఇంట్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను తీసుకుందే ఫోక్ ఫీల్డ్ కాబట్టి అట్లాంటివి ఉంటుంది కాబట్టి ఇంకా నార్మల్గా వాళ్ళకి చెప్పేసి వస్తా.
ఇప్పుడు మీరు మహిళ కాబట్టి మహిళల మీద ఏమన్నా పాటలు రాసిర్రా?
ఇంకా రాయలేదు, బట్ ఇప్పుడు ఫ్యూచర్లో ఇప్పుడు రా వస్తా వస్తాయి సాంగ్స్.
ఇప్పుడు మీరు పనిచేస్తున్న క్రమంలో, మీటింగ్స్ పోతున్న క్రమంలో మీనే ఏమన్నా సమస్యలు ఎదుర్కొన్నారా?
అంటే సమస్యలు అంటే ఏం లేదు, కానీ కొన్నిసార్లు టైమింగ్స్ లేట్ అవ్వడం వల్ల నైట్ అంటే వన్కి టూకి అట్లా ఇంటికి వెళ్ళాల్సి వచ్చేది.
హ్మ్.
అట్లా టైం సరిగ్గా సెట్ కాకపోతుండే అంతే.
హ్మ్.
ఇక తర్వాత ఇక హైదరాబాద్కి వచ్చినాక అంతా అలవాటు అయిపోయింది.
హ్మ్.
ర్యాపిడో బుక్ చేసుకోవడం కానీ ఏదైనా అంత ఇబ్బంది ఏమో అనిపించలేదు.
హ్మ్.
స్టార్టింగ్ అంత అబ్బా అవసరమా అక్కడ నుండి ఇక్కడికి రావడం అని అనిపించింది.
హ్మ్.
ఇక తర్వాత మనకు నచ్చిన పని మనం ఎట్లన్నా చేసుకోవచ్చు అని.
ఎట్లా ఉన్నది కళా ఫీల్డ్?
నాకు తెలిసినంత వరకు అయితే కొంచెం గుడ్ ఉంది, కొంచెం బ్యాడ్ ఉంది.
ఏం గుడ్ ఉంది?
అంటే కొంచెం అంటే మనుషులు ఉండే విధానంలో అయినా ఇక చాలా వరకు అయితే నన్ను సపోర్ట్ చేసే వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
ఇక బ్యాడ్గా అంటే అంత అంత నాకు ఇంకంత కాలేదు.
అంటే ఫీల్డ్‌లో ఏం బ్యాడ్ ఉంది? మీరు ఎదుర్కోకపోయినా మీరు గ్రహించింది, మీతో చెప్పుకున్నది.
అంటే కొందరు ఇంకా ఒక్కొ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు కదా.
హ్మ్.
ఇక అంటే ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి. ఇక కొందరు చేసే బిహేవియర్ బట్టి చెప్పాల్సి వస్తుంది.
ఇంక మహిళ అంటే ఎక్కడ ఎక్కడికెళ్ళినా కూడా ఈ సమస్య తప్పనిసరి. అది ఏ ఫీల్డ్‌కెళ్ళినా సరే. సో, అందులో భాగంగానే ఇందులో కూడా ఉందంటారు.
అంతే.
మీరు మరి మీరేమైనా గవర్నమెంట్ జాబ్‌కి కళాకారులలా అప్లై పెట్టుకున్నారా?
లేదు, బట్ టీయూజేఏసీ దాంట్లో చేస్తున్నాను ఇప్పుడు.
హ్మ్.
అదే ఆ సంఘంలో వర్క్ చేస్తున్నా.
ఆ సంఘంలో వర్క్ చేస్తున్నారా?
ఇక గవర్నమెంట్ ఇంకంతే. ఇంకా ఏం
సరే, మీ మీరు ఎవరిని చూసి ఇన్‌స్పైర్ పొందుతారు? మీకు పాటలు మీకు ఆహ్, ఈయన నా ఫేవరెట్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరు?
నాకు ఫేవరెట్ అంటే నాకు మూవీస్లలో డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ గారు, మళ్ళీ మన తెలుగు ఇండస్ట్రీలో వచ్చి మన ఫోక్ ఇండస్ట్రీలో తిరుపతి మాట్లాడిన చరణ్ అర్జున్ అన్న నాకు చాలా ఫేవరెట్.
హ్మ్. హ్మ్.
వాళ్ళ సింగింగ్ అయినా వాళ్ళ
డీఎస్‌పీది ఒక పాట పాడు.
నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే అదేమిటే, నిన్ను చూడకుంటే రెండు కళ్ళు ఒకటినొకటి తిట్టుకున్నవే, అదేమిటే ఏమిటో ఇదేం మాయో చేసినవే కంటి చూపుతోటి, ఏమిటో ఇదేమి రోగము అంటించినవే ఒంటి ఊపుతోటి.
ఓకే, ఇంకా మాట్లా తిరుపతిది నేను ఒక పాట పాడు.
నా మంచం మీది దిండును అడుగు మడులు గట్టిన కన్నీళ్ళు, నా కంచంలోని మెతుకుల నడుగు గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు నువ్వు చేసిన గాయాలు, ఏ కాటికి వెళ్ళే దారిలోనైనా కలిసి పోవే ఓసారి, నన్ను చూసి పోకడసారి, వంచెన తెలువదే నాకు ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమన్న మోసగించుడు తెలువదే, వంచెన తెలువదే నాకు ముంచుడు తెలువదే, ప్రేమ వంచుడు తప్ప కొంచెమన్న మోసగించుడు తెలువదే.
నాకు ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైన మోసగించుడు తెలువదే, వంచన తెలియదే.